ఒకవేళ బాబాయ్ ఏమైనా కొత్త కాలేజ్ ఓపెన్ చేస్తున్నాడు అనుకుంటా.
నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
అంటే మన కాలేజీ నుంచి వెళ్ళిపోతున్నాడు కదా, ఇంకెక్కడైనా కొత్త కాలేజీ ఓపెన్ చేసి దానికి ఆ మనుగాడిని ఎండీ చేస్తాడేమో.
ఈయనకెప్పుడు ఎండి సీట్ గోలే, వేరే ధ్యాసే ఉండదు.
ఆల్రెడీ ఆ మనుకు తండ్రి అని అనౌన్స్ చేశాడు కదా, ఇప్పుడు వేరే కొత్త కాలేజీకి ఎండీ అని అనౌన్స్ చేస్తాడేమో. దానికి ఇన్విటేషన్ ఇవ్వడానికి వస్తున్నారేమో.
రేయ్, అందుకేరా నేను బుర్ర తక్కువ వెదవా అనేది. ఇప్పటికిప్పుడు కొత్త కాలేజ్ ఎలా ఓపెన్ చేస్తాడరా? అంత డబ్బు ఎక్కడుంది తన దగ్గర?
నిజమే కదా డాడీ, నేను ఆ కోణంలో ఆలోచించలేదు.
మరైతే ఇన్విటేషన్ దేనికై ఉంటుందండి?
ఇంటికి వస్తున్నాడని చెప్పావు కదా, వచ్చాక తెలుస్తుంది కదా. ఈ లోపు గాబరా ఎందుకు?
గాబరా కాదు, ఎక్కడ ఏం తేడా జరుగుతుందో అని గుండెల్లో గుబులు మావయ్య వీళ్ళకి. ఇంతకీ ఏం జరుగుతుందబ్బా?
తనిప్పుడు కొత్తగా బాధపడేదేముందమ్మా, కొన్ని సంవత్సరాలుగా బాధపడుతూనే ఉంది. కానీ ఇన్ని రోజులు మనకే ఆ విషయం తెలియలేదు. అందుకే అంటారేమో, బయటి ప్రపంచానికి కనిపించే మనిషి వేరు, వారి లోపలుండే మనిషి వేరు అని. అనుపమ కూడా ఇన్నాళ్ళు అదే పరిస్థితిలో ఉంది. ఇన్నాళ్ళు తను సంతోషంగా ఉన్నట్టు, మన సమస్యలు తీరుస్తున్నట్టు అలా కనిపించింది. గాని తనకింత పెద్ద సమస్య ఉందని తనెప్పుడూ బయటపడలేదు. అది మొన్న అనుకోకుండా తన మీద అటాక్ జరగడం వల్ల, మను తనని అమ్మా అని పిలవడం వల్ల అన్ని నిజాలు బయటకొచ్చాయి.
మను!
అమ్మా! అమ్మా! ఇప్పుడు తను నా సమస్య నుంచి దూరం చేయాలని, ఆ బాధ నుంచి బయటపడేయాలని నా ప్రయత్నం. అంతే తప్ప ఇందులో మరే ఉద్దేశం లేదమ్మా.
మీ ప్రయత్నాలు మీరు చెయ్యొద్దు అనడం లేదు మావయ్య, కానీ దత్తత తీసుకోవడం అనేది ఇప్పుడు కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది. ఇది చాలా కఠినమైన నిర్ణయమేమో.
కొన్ని కఠిన నిజాలు బయటపడాలంటే కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిందేనమ్మా. మనం ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటే గాని నిజం బయటపడదు.
కానీ ఇప్పుడు దీనివల్ల కొత్త సమస్యలు వస్తాయేమో కదా మావయ్య.
ఏం సమస్యలమ్మా?
ఒకవేళ మను అసలు తండ్రి వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో.
అతను బయటికి రావాలనే కదా నా ఈ ప్లాన్లు, ప్రయత్నాలన్నీ. నేను కనీసం ఇలా చేస్తే అయినా అనుపమ నోరు తెరుస్తుందేమో, నిజం చెప్తుందేమో అని నేనింతవరకు వచ్చానమ్మా. ఇన్నాళ్ళు నువ్వెలా అడిగావో నేను కూడా అలాగే అడిగాను. సామదాన భేద దండోపాయాలు అంటారు కదా, అందుకే నేను దాని ప్రకారమే మొదట్లో రిక్వెస్ట్ చేయడం, మామూలుగా అడగడం, నచ్చజెప్పడం, కోపంగా అడగడం చేశాను.
కానీ తను మాత్రం నిజం బయటపెట్టలేదు. అందుకే ఇప్పుడు ఇలా ప్లాన్ చేశాను. అనుపమ నోరు తెరిచి నిజం చెప్పడం ఆలస్యం, మను తండ్రిని తీసుకొచ్చి తన ముందు నిలబెడతాను. లేదంటే మను తండ్రి వచ్చేంతవరకు తనకి నేనే తండ్రిగా ఉంటాను. అందుకే మనుని ఇలా దత్తత తీసుకుంటున్నాను. అనుపమకి లోకం దృష్టిలో ఎలాంటి మాట రాకుండా చేస్తాను. నేను మనుకి నిజమైన తండ్రిని కాకపోవచ్చు, కానీ మనుకు ఒక తండ్రిగా ఉంటాను. ఒక తండ్రిగా నెరవేర్చాల్సిన బాధ్యతలన్నీ నేను నెరవేరుస్తాను. ఒక కుటుంబాన్ని తండ్రి ఏ విధంగానైతే అన్ని రకాలుగా రక్షిస్తూ ఉంటాడో నేను కూడా వాళ్ళకి ఆ విధంగా భరోసా కల్పించాలి. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
రా మహేంద్ర, కూర్చో. అమ్మా ధరణి, కాఫీ తీసుకురామా.
ముందు ఇన్విటేషన్ అది ఇది అంటున్నారు కదా, అదేంటో చెప్పమనండి.
నేను కాఫీ టీలు తాగడానికి రాలేదు వదిన గారు, విషయం చెప్పడానికి వచ్చాను.
ఏంటి మహేంద్ర, అసలు దేని గురించి చెప్పడానికి వచ్చావు?
అదే అన్నయ్య, మొన్న కాలేజీలో జరిగిన ఇష్యూ గురించి.
తండ్రి ఎవరో తెలియదంటే ఏమని అనుకోవాలి?
అవును, నాకు తండ్రి లే.
ఉన్నాడు, ఎవరో కాదు, నేనే. మనుకి తండ్రిని నేనే. మను నా కొడుకు. మొన్న అందరి ముందు మను తండ్రిని నేనే అని చెప్తే కొంతమంది సంతోషించారు, కొంతమంది బాధపడ్డారు. ఒక్కొక్కరు ఒక్కోలా రియాక్ట్ అయ్యారు వాళ్ళకి తోచినట్టుగా. మీరేమో మన కుటుంబం పరువు గురించి, కాలేజ్ గురించి ఆలోచించారు. కానీ నేను మాత్రం నిందలు మోస్తున్న ఒక తల్లిని, తండ్రెవరో తెలియక కొన్నేళ్లుగా బాధని దిగమింగుకుంటున్న ఒక కొడుకుని చూశాను. ఇక మీదట వాళ్ళు అలాంటి అవమానాలు ఎదుర్కోకూడదు, ఇంకొకసారి తలదించుకునే పరిస్థితి రాకూడదు అని నేనొక నిర్ణయం తీసుకున్నాను.
నిర్ణయమా? ఏంటది?
మనుని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను.
మహేంద్ర, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అవునన్నయ్య, మనుని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను.
నువ్వు ఆలోచించి ఈ పని చేస్తున్నావా?
ఆలోచిస్తే ఇలాంటి పనులు ఎందుకు చేస్తాడు? ఇవన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలు కాకపోతే ఏంటిదంతా? దత్తత తీసుకోవడమేంటి? సరే, మనుకి తండ్రి లేడు, కానీ తల్లుంది కదా. అలాంటప్పుడు దత్తత తీసుకోవాల్సిన అవసరం ఏముంది?
ఏంటి బాబాయ్ ఇది? మీరిప్పుడు మనుని దత్తత తీసుకుంటే మరి రిషిని వదిలేసినట్ట?
శైలేంద్ర, రిషి నా కొడుకు, తన్నొదిలేయడమేంటి? అసలేం మాట్లాడుతున్నావు నువ్వు?
అదే నేను అడుగుతున్నాను బాబాయ్, దానికి అంత కోపం ఎందుకు? రిషిని వెతికి తీసుకొస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు తన గురించి ఏమీ తెలియలేదు. మళ్ళీ ఇప్పుడేమో కొత్తగా మనుని దత్తత